Verified Properties. ఈరోజు మంచి బ్యూటిఫుల్ హౌస్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. లో బడ్జెట్ ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళకి హౌస్ మంచి సూటబుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం నూట ఇరవై గజాల హౌస్ ఇది. ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఐదు నలభై ఐదు సైజ్తోని మంచి ఫేసింగ్తోని కార్ పార్కింగ్ వచ్చి టూ బిహెచ్కేతోని మనకు బ్రహ్మాండంగా హౌస్ అయితే కంప్లీట్ అయ్యింది. కేవలం రెండు కిలోమీటర్లు విజయవాడ హైవే నుంచి అయితే మనకు అవైలబుల్ ఉంది. మనకు హౌస్ మెయిన్ రోడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ నుంచి attach with twenty five feet అయితే అవైలబుల్ ఉంది. లోన్ కూడా మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే వస్తుంది. మీకు ఎవరికైనా సరే లో బడ్జెట్ హౌసెస్ రిక్వైర్మెంట్ ఉంటే pasumamula ఏరియాలో కానీ కుంట్లూరు, హయత్ నగర్, పెద్దంబర్పేట్, ఎల్బీ నగర్ ఈ ఏరియాలో హౌసెస్ మీకు రిక్వైర్మెంట్ ఉంటే మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అలాగే ఈ హౌస్ వీడియో నేను పూర్తిగా అప్లోడ్ చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, ఫాలో కాండి. And thank you for watching.
Hello, welcome to Verified Properties. ఈరోజు మీ ముందుకు ఒక నూట ఇరవై గజాల ఇల్లు అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఇల్లు వచ్చేసి మనకి pasumamula విలేజ్లో అయితే ఉన్నది. ఇది నూట ఇరవై గజాలు, ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఐదు నలభై ఐదు, మంచి ఫేసింగ్తోని కార్ పార్కింగ్ అవైలబుల్తోని మనకి ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ పెద్దంబర్పేటకి కేవలం ఒక రెండు కిలోమీటర్ దూరంలో అయితే ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. మీకు ఎవరికైనా సరే మన వీడియోస్ నచ్చినట్టయితే మన వీడియోస్ లైక్ చేయండి. అలాగే ఎవరికైనా హౌసెస్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని హౌసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ అలాగే ఇది మన ఓన్ కన్స్ట్రక్షన్ హౌస్. ఇది మీరు ఎవరికి కూడా కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఇంటి మీద ఎవరైతే ఇల్లు తీసుకుంటారో ఎవరికైనా సరే ఏజెంట్లకి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కేవలం డెబ్బై ఆరు లక్షలు మాత్రమే బిల్డర్ అయితే చెప్తున్నాడు. డైరెక్ట్ బిల్డర్తోనైతే మాట్లాడుకునే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి east and north facing door, రెండు డోర్లు అయితే ఇవ్వడం జరిగింది. వాస్తు ప్రకారం కంప్లీట్గా హౌస్ అయితే మంచి ఒక రాయల్ లుక్తో అయితే హౌస్ కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ప్రొఫైల్ లైట్తో ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చేశారు. అండ్ ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇది చాలా బాగుంది కన్స్ట్రక్షన్. అండ్ గ్రానైట్ కూడా వాడడం జరిగింది. చాలామంది హౌసెస్లో టైల్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ హౌసెస్ వచ్చేసరికి మనకి వైట్ వైట్ కలర్ గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ అండ్ ఓపెన్ కిచెన్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఈ చాలామంది ఓపెన్ కిచెన్ని ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి మనం ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. వాస్తు ప్రకారం అన్ని క్లారిటీగా క్లియర్గా ఉన్నది. అండ్ మరిన్ని ఈ మీకు లోన్ ఫెసిలిటీ కూడా మనకి ఓ నైంటీ పర్సెంట్ దాకా లోన్ అయితే వస్తుంది. ఇంటి ముందు అయితే మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. మనకి చూస్తున్నారు కదా, ఈ వ్యూ వచ్చేసి మనకి కిచెన్ నుంచి వ్యూ అండ్ డైనింగ్ ఏరియా కూడా మనకు చూడొచ్చు ఈ ఏరియా నుంచి. అలాగే హాల్ వచ్చేసి మనకి మంచి సైజుతోనైతే హాల్ అయితే ఉన్నది. ఎందుకంటే నూట ఇరవై గజాలు చిన్నగా అవుతుంది అని చెప్పేసి చాలామంది కన్స్ట్రక్షన్లో వెనకడుగు వేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఎక్కడ కూడా ప్లేస్ వేస్ట్ కాకుండా కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేశారు. వాస్తు ప్రకారం అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది టూ బిహెచ్కేలో వన్ ఆఫ్ the master బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అని చెప్పుకోవాలి. బాత్రూమ్ కంప్లీట్గా టైల్స్ డిజైన్తో అయితే మనకు వర్క్ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి హాల్. హాల్లో నుంచి మనకి వ్యూ అండ్ బెడ్రూమ్లో నుంచి వ్యూ కూడా బాగుంటుంది. కన్స్ట్రక్షన్లో అయితే ఎక్కడ కూడా ఓన్లీ శాండ్ వాడే మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది, ఓన్ కన్స్ట్రక్షన్. మీరు ఎక్కడైనా సరే మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే కూడా మీరు మా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు, కన్స్ట్రక్షన్ చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి లో రూఫ్ ఇవ్వడం జరిగింది. ఏమైనా ఐటమ్స్ ఇట్లా యూజ్ చేసుకొని పెట్టుకొని కూడా లో రూఫ్ అయితే మనకు యూజ్ అవుతుంది. అలాగే ఇది కామన్ బాత్రూమ్. ఇది చూస్తున్నారు కదా, కామన్ బాత్రూంలో కూడా సీలింగ్ చేపించడం అయితే జరిగింది. మీరు ఎక్కడైనా సరే హైదరాబాద్లో మీరు కన్స్ట్రక్షన్ చేపించాలనుకుంటే కూడా మీరు కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము, మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా చేసిస్తాము, లేబర్ వర్క్ కూడా చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కన్స్ట్రక్షన్లో మీరు ఏ విధంగా వాడాలి, కన్స్ట్రక్షన్ ఎంత క్వాలిటీలో వాడాలని కూడా చెప్తే కూడా కాల్ చేస్తే కూడా మేము చెప్పడం జరుగుతుంది. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు మరిన్ని హౌసెస్ అయితే కంప్లీట్ అవైలబుల్ ఉన్నాయి. మా హండ్రెడ్ నుంచి one twenty, two hundred, two fifty square yards వరకు అయితే మనకు హౌసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ చుట్టూ మొత్తం కూడా మనకు హౌసెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మనకి ఎక్కడ కూడా లోన్లీనెస్ అనేది ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, నార్త్ ఈస్ట్ డోర్ కూడా మనకి అవైలబుల్ ఉంది కాబట్టి మనకు మంచి వాస్తు అని చెప్పుకోవచ్చు. లో బడ్జెట్లో ఎవరైనా చూస్తున్నట్టయితే మీరు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. కంప్లీట్గా కార్ పార్కింగ్తోని మనకు మెయిన్ డోర్ అయితే మనకు టేక్ డిజైన్తో అయితే చేయడం జరిగింది. కంప్లీట్గా ఇండియన్ టేక్ అండి ఇది. మనకు లోన్ ఫెసిలిటీ కూడా మనకు నైంటీ పర్సెంట్ అయితే లోన్ అయితే వస్తుంది. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉండి ఇల్లు తీసుకోవాలనుకుంటే మాత్రం మీరు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే హౌజెస్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you అండి, thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కూడా ఉంటాయి. మీకు ఏ ఏరియాలో అయినా సరే హౌజెస్ రిక్వైర్మెంట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి.